సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో cpm నాయకులు సమావేశం నిర్వహించారు. రెండు రోజుల పాటు జరుగుతున్న రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశంలో ప్రజలకు సంబంధించిన పలు తీర్మానాలు చేశామని cpm కేంద్ర కమిటీ సభ్యుడు జి నాగయ్య తెలిపారు. ప్రధానంగా రాష్ట్రంలో పోడు భూముల సమస్య నెలకొందని ఆయన చెప్పారు. పన్నెండు లక్షల పోడు భూములు ఉంటే గత ప్రభుత్వం నాలుగు లక్షల పోడు భూములకు మాత్రమే పట్టాలు ఇచ్చిందని ఆయన పేర్కొన్నారు. పదిహేను సంవత్సరాల నుంచి కనీస వేతన సవరణ చేయలేదని, తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం వేతన సవరణ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. గ్రామీణ ప్రాంతాలతో పాటు hyderabad గాంధీ, ఉస్మానియా ఆసుపత్రిలో హృదయ విదారక ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. మూసీ నది కాలుష్యాన్ని అరికట్టాలని ఆయన సూచించారు. పేదల బస్తీలకి నష్టం లేకుండా మూసీ ప్లాన్ తయారు చేయాలని వెల్లడించారు. గత ప్రభుత్వం అప్రజాస్వామికంగా పాలించిందని మాజీ ఎమ్మెల్సీ cpm కేంద్ర కమిటీ సభ్యుడు చేరుపల్లి సీతారాములు తెలిపారు.
తగ్గించింది తప్ప ఇంకోటి లేదు. పదకొండు వేలకి వచ్చినటువంటి స్థితి ఉంది. ఇది ప్రధానంగా నష్టదాయకమైనటువంటి పరిస్థితి. అట్లాగే వైద్యం చాలా అద్భుతంగా ఉందని గత ప్రభుత్వం చెప్పింది. కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ, ఏది ప్రాంతీయ వైద్యశాలల విషయంలో కానీ, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కానీ, ఏరియా ఆసుపత్రులు కానీ, ఈవెందో hyderabad లో ఉన్నటువంటి నిమ్స్ కానీ, అదే రకంగా ఉస్మానియా కానీ, గాంధీ హాస్పిటల్లో కానీ ప్రజలను చూస్తే చాలా హృదయ విదారకంగా కనపడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదుగురితో కమిటీ వేశారు. ఇప్పటి వరకు ఫైనల్గా దీనిపైన ఏం నిర్ణయం చేయలేదు. కాబట్టి ఈ ధరణి పేరుతోటి ఇబ్బంది పడేటువంటి రైతాంగం వాళ్ళ సమస్యల్ని తీర్చడానికి ప్రత్యేకంగా ఆ ధరణిలో ఉన్న లోపాలను సవరించి వాళ్ళ సమస్యలన్నీ కూడా తీర్చాలని చెప్పేసి ఈరోజు తీర్మానం కూడా ప్రవేశపెట్టడం అనేది జరిగింది. అట్లనే ఈ ప్రభుత్వం మరి ప్రత్యేకంగా ఆరు పథకాలు ప్రకటించి ఆ ఆరు పథకాలు వంద రోజులు కాకముందే మేము అమలు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చింది.
ఆ ప్రభుత్వం ఓటమి పాలు కావటం అనేది జరిగింది. దానికి కారణం కాంగ్రెస్ పార్టీ అనేక రకాల వాగ్దానాలు చేసింది. వాగ్దానాలు ఆరు గ్యారంటీలు అంటున్నారు. ఆరులో అన్ని కలిపితే నలభై సుమారు ఆరిట్లో ఉన్నాయి కీలకమైనవి. పేరుకు ఆరు, కానీ అందులో కీలకమైనటువంటి అంశాలు చాలా ఉన్నాయి. ఇంకా అనేక రకాల సంఘాలకి, రైతులకి, వృత్తులకి, సామాజిక తరగతులకి రకరకాల వాగ్దానాలు చేసినటువంటి ఉన్నాయి. కొన్ని వందల వాగ్దానాలు ఉన్నాయి. అందుకని చేసినటువంటి వాగ్దానాలన్నీ చిత్తశుద్ధిగా అమలు చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు.
రాష్ట్రానికి అమలు జరపకుండా ఏ రకంగా ద్రోహం చేసిందో ఇవన్నీ కూడా ఈరోజు చెప్పాలని చెప్పేసి, బహిరంగపరచాలని చెప్పేసి కోరుతున్నాం. అందుకు అవసరమైతే ఒక శ్వేతపత్రం ప్రకటించండి, తమ యొక్క నిరసన కూడా తెలియజేయండి. ఈరోజు మూసీని ఒక ప్ర ఒక ప్రతిష్టాత్మకమైన ఒక నదిగా తీర్చిదిద్ది చాలా సుందరాంగంగా తీర్చిదిద్దాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు భావిస్తున్నారు. మరి గంగా నది ఇటువంటి వాటన్నిటికీ కేంద్ర ప్రభుత్వమే శుద్ధి చేయడానికి డబ్బులు ఇస్తున్నాయి. మూసీ శుద్ధి చేయడానికి డబ్బులు ఎందుకు ఇవ్వదు? ఇవ్వాలని కనీసం మనం అడగాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఖజానా నుంచే ఖర్చు పెట్టి సుందరంగా తీర్చిదిద్దాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు భావిస్తున్నట్టుగా పత్రికల్లో వస్తున్నాయి. లేదా మూసీ నదిని ప్రైవేట్ వాళ్ళకన్నా ఇచ్చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నట్టు కనిపిస్తుంది. అది.